హలో నమస్తే, నేను సుధా. మీరు చూస్తున్నారు Sudharani Home cooking. ఈరోజు నేను ఉర్లగడ్డ కూర చేస్తున్నాను. అందులో వెజిటేబుల్స్ అన్నీ వేస్తున్నాను. చాలా బాగుంటుంది. ముందుగా హాట్ వాటరు బాగా వేడి చేసుకున్న నీళ్ళలోకి క్యాలీఫ్లవరు బాగా కట్ చేసుకొని అందులో బాగా ఇది చేయాలి. అంటే మిక్సింగ్ చేసి అంతా తీసేసుకోవాలా. దాంట్లో పురుగులు ఉంటే కూడా చచ్చిపోతాయి అన్నీ. తర్వాత ఉర్లగడ్డ కట్ చేసుకున్నాను. ఆ వా నీళ్ళలో కొంతసేపు క్యాలీఫ్లవర్ అట్లే పెట్టి తీసేసుకున్నాను. తర్వాత కావాల్సిన పదార్థాలన్నీ తీసుకున్నాను. క్యాలీఫ్లవరు, బఠానీలు బఠానీలు కొత్తిమీర, టమాటో, ఉర్లగడ్డ, పచ్చి కొబ్బరి, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, కారం, పసుపు, తెల్లవాయలు, అల్లము, ఎర్రగడ్డ, కరివేపాకు. ఇవన్నీ తీసుకొని మనము ఇప్పుడు కూరకి రెడీ చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది. చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ, పలావ్ అన్నంలోకి కానీ తింటే చాలా బాగుంటుంది.
పచ్చి కొబ్బరి వేసుకొని తెల్లవాయలు వేసుకొని.
ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి, తెల్లవాయలు, అల్లము, కొత్తిమీర, ధనియాల పొడి, రెండు లవంగాలు, రెండు ఇలాచి వేసి మిక్సింగ్ చేసుకోవాలి. బాగా నున్నగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా నున్నగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేడెక్కినాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎర్రగడ్డలేసి బాగా వేపుకోవాలి. తర్వాత ఉర్లగడ్డ కట్ చేసి పెట్టుకున్న ఉర్లగడ్డని వేసి ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కాలీఫ్లవర్ని కడిగి పెట్టుకున్నాం కదా, అవి అందులో వేసి ఉడికించుకోవాలి. తర్వాత బఠానీలు వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఇప్పుడు కొద్దిగా ఉడికిపోయి ఉంటాయి. కొంచెం ఉప్పు, పసుపు వేసి తర్వాత కొంతసేపు మళ్ళీ పది నిమిషాలు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత ఇట్లా కుదేసుకుంటే కూడా బాగుంటుంది.
మూత పెట్టి ఇంకా కొంతసేపు అట్లే ఉడకనిచ్చుకోవాలి. ఇప్పుడు ఉడికిపోయినాయి, బాగా నీళ్ళు ఉన్నాయి దాంట్లో, ఉడికిపోయింది. ఇప్పుడు మూడు స్పూన్లు కారం వేస్తున్నాను. వాసన పోయేంత వరకు ఉడికించుకొని మనము పేస్ట్ వేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి కొబ్బరి అంతా పేస్ట్ వేసుకున్నాం కదా, మిక్సీలో వేసుకొని అది వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఉడికించుకోవాల. తర్వాత కొంచెం నీళ్ళు వేసి బాగా ఉడకబెట్టుకోవాల మూత పెట్టి. అన్నీ సిమ్లోనే ఉడకాల. ఇప్పుడు కొద్దిగా టమోటా వేసి ఉడికించుకుందాము మూత పెట్టి. ఉడికిపోతున్నాయి, ఉడికిపోయినాయి చూడండి, బాగా నీట్గా ఉడికిపోయింది. ఇప్పుడు బాగా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. బాగా ఉడికిపోయినాయి. ఉడికిన తర్వాత పది నిమిషాలు అట్లే స్టవ్ పైన పెట్టుకుంటే ఆ హీట్కి కూర బాగా గట్టిగా వస్తుంది. ఇప్పుడు వేరే గిన్నెలోకి సర్వ్ చేస్తున్నాను. కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేస్తున్నాను. అంతే, ఇవాల్టి కూర రెడీ అయిపోయింది, ఉర్లగడ్డ కూర. మీరు కూడా ఇలాగే కూర చేసి ఎట్లా ఉందో చెప్పండి. కుక్కర్లో మాత్రం చేయకండి, నేను మాత్రం కుక్కర్లో చేయను. కూర ఎలా ఉందో నాకు చెప్పండి. అంతేనండి.